మీరు బ్లోటింగ్, అజీర్తితో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో ఈ సమస్యలకు న్యాచురల్గా చెక్ పెట్టే ఆయుర్వేద మూలిక గురించి తెలుసుకుందాం. అదే చిత్రమూలము. దీని శాస్త్రీయ నామం plumbago zeylanica. దీనిలో ఉండే ఔషధ గుణాల కారణంగా దీనిని ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగించేవారు. ముఖ్యంగా బ్లోటింగ్, అజీర్తి లాంటి జీర్ణ సమస్యలతో బాధపడేవాళ్లు చిత్రమూల ఆకులతో చేసిన పేస్ట్, గోమూత్రము, నీరు, నెయ్యి అన్నింటినీ కాచి దానిని యవక్షారముతో వాడితే అవి అన్నీ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా నీళ్ల విరోచనాలతో బాధపడేవాళ్లు చిత్రమూల ఆకు పేస్ట్ను బియ్యం కడిగిన వాటర్లో కలిపి తీసుకుంటే అవి కంట్రోల్ అవ్వచ్చు. ఇక పైల్స్తో బాధపడేవాళ్లు చిత్రమూల పేస్ట్ను కుండలో పోసి అందులో పెరుగుగాని మజ్జిగగాని పోసి 50 ml తాగితే పైల్స్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా చిత్రమూలం ఆకులను ఎండబెట్టిన పొడిని తేనెతో కలిపి తీసుకుంటే తెలివితేటలు పెరగొచ్చు. ఇక చిత్రమూల ఆకులను నువ్వుల నూనెతో కలిపి కాచి నొప్పులపై అప్లై చేస్తే వాతం వల్ల వచ్చే నొప్పులు తగ్గొచ్చు. ఇంకా తెల్లబొల్లితో బాధపడేవాళ్లు గోమూత్రంతో కలిపి సేవిస్తే అది తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే పాండురోగముతో బాధపడేవాళ్లు బలామూలమును చిత్రమూలమును ఒక్కొక్క తులము చొప్పున తీసుకుని పేస్ట్ చేసి చల్లటి నీటితో డైలీ 2 పూట్లా తీసుకుంటే పాండురోగము నుంచి బయటపడొచ్చు. అయితే చిత్రమూలము ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగించినప్పటికీ దీనిని ఖచ్చితంగా ఆయుర్వేద వైద్యుని సలహాతో మాత్రమే తీసుకోవాలి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.